డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
యూట్యూబర్లు, జర్నలిస్టుల ముసుగులో దేశానికి సంబంధించినటువంటి సున్నితమైన సమాచారాన్ని చేరవేసే వ్యక్తులపైన ఎన్ఐఏ స్పెషల్ ఫోకస్ పెట్టింది. బయ్యా సన్నీ యాదవ్ తెలుగు యూట్యూబర్ ఇటీవలే అదుపులోకి తీసుకుంది ఎన్ఐఏ. ఈరోజు ఒక్కరోజే పదిహేను ప్రాంతాల్లో ఏకకాలంలో ఎన్ఐఏ సోదాలు చేపట్టింది. పశ్చిమ బెంగాల్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, అలానే ఉత్తరాదిలో ఉన్నటువంటి హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున సోదాలు చేపట్టారు. ఎవరిచ్చిన సమాచారం అనే దానిపైన మనం క్లారిటీ అప్పుడే ఇవ్వలేకపోయినప్పటికీ కూడా ఎంక్వైరీలో విస్తుపోయేటువంటి నిజాలు తెలుస్తున్నాయి. ఈ క్రమంలోనే చిన్న చిన్న పనులు చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా తమదైనటువంటి శైలిలో ఐఎస్ఐ వాళ్ళకి ఎరవేయడము, వాళ్ళు ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవ్వడం అనేది తరచుగా జరుగుతున్నట్టుగా ఎన్ఐఏ గమనించింది. ఈ క్రమంలోనే ఒక ఆసక్తికరమైనటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. బయ్యా సన్నీ యాదవ్ చేసినటువంటి ఒక తప్పు, అంటే గతంలో జ్యోతి మల్హోత్రాని కూడా అదే పట్టించింది. ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ తను చేసిన వీడియోల్లో తను వ్యవహరించినటువంటి విధానం, తను కలిసినటువంటి వ్యక్తులు, వీటి ఫలితంగానే ఆయన పైన అనుమానాలు మరింత బలపడుతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ క్రమంలోనే ఎన్ఐఏ అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఏం వీడియోలు చేశారు, ఆ వీడియోల్లో ఎవరిని కలిశారు, ఎవరితో మాట్లాడారు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది బయ్యా సన్నీ యాదవ్కి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన హెడ్డర్లోనే పెట్టారు, వంద దేశాల్లో పర్యటించినటువంటి తెలుగు యూట్యూబర్ అనేటువంటి మాట చెప్పారు. బైక్ మీద, ఒక మోటార్ సైకిల్ డైరీస్ తరహాలో బైక్ మీద వివిధ దేశాల్లోకి ఎంటర్ అయ్యారు. అదే ఒక సమస్యను ఆల్రెడీ తెచ్చిపెట్టింది ఒక నెల రోజుల క్రితం. మెక్సికో నుంచి అమెరికా వెళ్ళేటువంటి క్రమంలో అతను వ్యవహరించినటువంటి విధానం, అలానే బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేస్తున్నారనేటువంటి ఆరోపణలు, వీటి వలన లాస్ట్ మంత్ ఏప్రిల్ నెలలోనే కేసులు ఫైల్ అయినాయి. వాటిని లీగల్గా ఎదుర్కొనేటువంటి క్రమంలోనే అతను భారతదేశంలో లేడు అనేటువంటి సమాచారం వచ్చింది. బట్ అడ్వకేట్స్ ద్వారా లీగల్గా వీటి నుంచి బయటపడేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలిసింది. సో ఈ లాస్ట్ మంత్ కూడా ఆయన pakistan వెళ్తున్నారు, దుబాయ్ నుంచి లేదా యూఏఈ నుంచి pakistan వెళ్తున్నారు అనేటువంటి ప్రచారం జరిగింది. తర్వాత ఎక్కడున్నారనేటువంటి ఎంక్వైరీలో pakistan లోనే ఉన్నట్టుగా తెలిసింది. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సమాచారం, అతను పోస్ట్ చేసినటువంటి వీడియోలను బట్టి ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సమయంలో కూడా pakistan లోనే బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు అనేటువంటి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే ఎన్ఐఏ, ఎందుకంటే ఉద్రిక్త పరిస్థితులు రెండు దేశాల మధ్య ఉన్న సమయంలో ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని ఆ దేశానికి, ఆ దేశానికి అలానే వాళ్ళు కూడా అల్టిమేటం ఇచ్చారు. అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి భారతీయులు వీసాలు ఉన్నప్పటికీ కూడా, వ్యాలిడ్ వీసాలు ఉన్నప్పటికీ కూడా ఇమ్మీడియట్గా దేశం విడిచి వెళ్ళిపోవాలనేటువంటి సంకేతాలు ఇచ్చారు. అయినా కానీ ఇతను pakistan లో ఎలా ఉన్నాడు అనేటువంటి అనుమానం నుంచి మొదలై ఆయన వీడియోలో తనిఖీ దాకా వెళ్ళింది. సో మొత్తం ఇక్కడ చూస్తే మోస్ట్ పాపులర్ వీడియోస్ కూడా త్రీ డేస్ బ్యాక్ పెట్టినటువంటి వీడియోస్ కూడా మూడు లక్షలు నాలుగు లక్షలు ఉన్నాయి. ఆ రోజే అరెస్ట్ అదుపులోకి తీసుకున్నారు ఎన్ఐఏ అధికారులు. ఒకసారి ఈ వీడియో లిస్ట్ చూద్దాం మనం. ఆపరేషన్ సింధూర్ జరిగింది ఈ నెల ఏడో తేదీ నుంచి తొమ్మిదో తేదీ పదో తేదీ మధ్యలో జరిగిన ఆపరేషన్ సింధూర్. ఆ తర్వాత నుంచి కాల్పుల విరమణ జరిగింది, ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ సమయంలో కూడా ఆయన ప్రమోట్ చేసినటువంటి వీడియోలు ఒకసారి ఇక్కడ గమనించి చూస్తే మూడు వారాల కిందట బయ్యా సన్నీ యాదవ్, మూడు వారాల కిందట అంటే మనం ఆల్రెడీ బెట్టింగ్ యాప్లకు సంబంధించినటువంటి వివాదం రేగి నెల రోజులు అవుతుంది. ఆ సమయంలో అతను pakistan లో ఉన్నాడని చెప్పడానికి ఈ వీడియోలే ఆధారం. pakistan నుంచి ఇండియా నుంచి pakistan, అలానే ఈ వీడియోలన్నీ కూడా డే వన్ డే టూ అని చెప్పని వీడియోలు పెట్టారు. అప్పటికే ఇక్కడ నా అన్వేషికి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించిన వీడియోలు కూడా పెట్టారు. అంటే ఈ వీడియోలు పెట్టేటువంటి క్రమంలో సన్నీ యాదవ్ pakistan లోనే ఉన్నారు అనేటువంటి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. ఇక తర్వాత జరిగినటువంటి పరిణామం అంటే last nine days back nine days back అనగానే నైన్ డేస్ బ్యాక్ పోస్ట్ చేసినటువంటి వీడియోస్ ఒకసారి చూద్దాం మనం. Ten days two weeks back two weeks back అంటే పక్కాగా ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సమయంలో చేసిన వీడియోలుగా వీటిని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ వీడియోల్లో ఇతను నేరుగా pakistan వెళ్ళాడు, pakistan లోనే ఉన్నాడు. ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా pakistan లో అతను కంటిన్యూ అయ్యాడు అనేటువంటి కన్ఫర్మేషన్కి ఎన్ఐఏ అధికారులు వచ్చారు. ఇక ఒక వీడియో ఇందులో పరిశీలించాల్సినటువంటి వీడియో ఒకటి ఉంది. pakistan వెళ్ళినటువంటి తొలి భారతీయుడు అని చెప్పని చెప్తున్న క్రమంలోనే ఈ వీడియోను ఒకసారి గమనించి చూస్తే కనుక ఇందులో లాహోర్లో స్టే చేసినట్టుగా ఆ వీడియోలో వీడియో ట్యాగ్ లైన్లో హెడ్డింగ్లోనే పెట్టారు క్లియర్గా, my first day in Pakistan Lahore. So Indo Pak on bike day day eight ఎనిమిదో రోజు జరి సంబంధించినటువంటి వీడియోలో. అయితే ఇందులోనే ఒక యూనివర్సిటీలోకి సన్నీ యాదవ్ వెళ్ళాడు. అక్కడ అతను కలిసినటువంటి మరొక యూట్యూబర్, అంటే పాకిస్తానీ యూట్యూబర్ ఇతను, మరికొంతమంది యూట్యూబర్లతో కూడా సన్నీ యాదవ్ కలిశాడు. వాళ్ళు కొంతమంది ముఖాలు చూపించలేదు, హెల్మెట్లు ఉంచుకునే మాట్లాడారు. కొంతమంది మాత్రం, ఒకరిద్దరు మాత్రమే ఇతనితో ఓపెన్గా మాట్లాడారు. pakistan లో ఫుడ్ ఎలా ఉంటుంది, pakistan లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, pakistan లో యూనివర్సిటీ అంటే ఒక ప్లానింగ్ లేకుండా ఒక యూనివర్సిటీకి వెళ్ళి ఆ యూనివర్సిటీలో ప్రజెంటేషన్ ఇచ్చేంత చనువు సాధారణంగా ఎవరికి రాదు. ఎందుకంటే యూట్యూబర్స్ వెళ్ళేది వాళ్ళ కంటెంట్ తయారు చేసుకోవడానికి, వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ని ఇంట్రడ్యూస్ చేసేది, ట్రావెల్ యాక్స్ చేసేటువంటి యూట్యూబర్ కాబట్టి దానిపైనే ఫోకస్ పెడతారు. కానీ సన్నీ యాదవ్ మాత్రం స్పెషల్గా ఒక ప్రజెంటేషన్ చేశాడు ఇక్కడ యూనివర్సిటీలోకి వెళ్ళి అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. రైట్, ఇది pakistan యూనివర్సిటీలోకి వెళ్ళే ముందర సన్నీ యాదవ్ కలిసినటువంటి వ్యక్తులు వీళ్ళు వీళ్ళంతా వీళ్ళు ఎవరు, ఈయనకి ఎలా పరిచయం ఉన్నారు అనే ఎంక్వైరీ కూడా ప్రస్తుతం నడుస్తుంది.
హలో, హాయ్. ఇండియన్ బైక్ వేసుకొని నేనైతే pakistan యూనివర్సిటీ లోపలికి వెళ్తున్నా. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ అంట ఇది. సో ఓకే, ఇంకా వీళ్ళైతే మనల్ని ఇన్వైట్ చేస్తున్నారు చూడండి.
ఇది Pakistan university of technology. University of technology లోపలికి సన్నీ యాదవ్ వెళ్ళినటువంటి దృశ్యాలు అవి. అయితే ఒక విజిటర్గా లేదా ఒక యూట్యూబర్గా అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, స్టూడెంట్స్ లైఫ్ స్టైలు, అలానే అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంటు, ఈ అరేంజ్మెంట్స్ అన్నిటి గురించి ప్రజెంట్ చేయడం అనేది ఒక మామూలు విషయం. కానీ తనను తాను అక్కడికి వెళ్ళిన తర్వాత యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఒక ప్రజెంటేషన్ సెషన్లో తనకు సంబంధించినటువంటి యాక్టివిటీని కూడా సన్నీ యాదవ్ ప్రజెంట్ చేశాడు. ఇది ఆసక్తికరంగా మారినటువంటి సంఘటన. ఇది అక్కడ సస్టైనబుల్ టూరిజం మీద ఒక సెమినార్ జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది మనం చూస్తున్నటువంటి వీడియోలో. సో ఫర్దర్గా ఈ దీని తర్వాత సన్నీ యాదవ్ కూడా అక్కడ ఒక ప్రజెంటేషన్ చేశారు. ఒక యూట్యూబర్గా అతను ప్రజెంట్ చేసేంత అవకాశం pakistan లో ఉన్నటువంటి university of technology, Pakistan university of technology అని చెప్తున్నారు. సో అక్కడ అవకాశం ఎలా ఇచ్చారు, ఎవరిచ్చారు, దీనికి ప్రధాన కారకులు ఎవరు, దీనికి సంబంధించినటువంటి అనుమానాలు కొన్ని ఎన్ఐఏకి కలిగాయి. పైగా తను ఇంటరాక్ట్ అయ్యేటువంటి క్రమంలో ఇది చూడండి, ఈ బైక్ సంబంధించినటువంటి ప్రజెంటేషన్స్, వీడియోస్, మామూలుగా ఒక ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయాలంటే కొంత టైం పడుతుంది. అది అన్ప్రిపేర్డ్గా జరిగినటువంటి యాక్టివిటీ కాదు, ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారం జరిగినటువంటి యాక్టివిటీ అనేది ఒక క్లారిటీ వచ్చింది. అందుకనే అతను ఎంక్వైరీ చేస్తున్నారు, ఇంకా ఫర్దర్గా ఎవరెవరిని కలిశారు. తర్వాత ఇదే వీడియోలో ఇంకొక మాట ఉపయోగించారు సన్నీ యాదవ్. సో దీని ప్రజెంటేషన్ ఈ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత యూనివర్సిటీ నుంచి తను హోటల్ రూమ్కి వెళ్ళిపోయేటువంటి క్రమంలో అతనితో పాటు కొంతమంది ఫాలో అయ్యారు. వాళ్ళు ఎవరు ఏంటనేది క్లారిటీ ఇవ్వలేదు. బట్ వాళ్ళందరూ కూడా యూట్యూబర్స్ అనేటువంటి ఒక యూట్యూబర్స్గానే వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చారు. సో యూట్యూబర్స్ టీంతో కలిసి ఈ ప్రజెంటేషన్ అయిపోయినాక ఇక్కడ అక్కడ స్టూడెంట్స్తో ఒకరిద్దరితో ఇంటరాక్ట్ అయ్యారు, కొంతమంది స్టూడెంట్స్తో కూడా మాట్లాడారు. ఇండియాకి pakistan కి ఉండే డిఫరెన్స్ గురించి కూడా మాట్లాడారు. ఈ వీడియోస్లో అన్నీ ఉన్నాయి. తర్వాత యూని రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుని వాళ్ళందరితో స్టూడెంట్స్ అందరితో కూడా ఫొటోస్ దిగారు. సో ఇది బాగానే ఉంది ఇక్కడ వరకు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు కూడా సన్నీ యాదవ్ ఒక కీలకమైనటువంటి మాట చెప్పారు. ఏంటి ఆ మాట ఒకసారి చూద్దాం.
ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. ఇంకొక ఫ్రెండ్, నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, ఈయన నేను ఎప్పుడు కలలేదు, చూడలేదు. సో ఈయన నా కోసం ఎందుకు వచ్చిండు ఏంటంటే, నేను ఇండియా నుంచి కొన్ని టాబ్లెట్స్ తీసుకుని వచ్చాను అనమాట ఒక క్యాన్సర్ పేషెంట్కి. సో ఆ టాబ్లెట్స్ చేయడానికి అయితే మాత్రం ఇప్పుడు ఈయన కలెక్ట్ చేసుకోవడానికి వచ్చారు అనమాట. అంటే ఈ టాబ్లెట్స్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడే pakistan లో అబోటాబాద్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ఊరికి అయితే ఇప్పుడు ఈ టాబ్లెట్స్ వెళ్ళాలన్నమాట. నేను వెళ్ళి ఈ టాబ్లెట్స్
రైట్, ఇది సన్నీ యాదవ్ చెప్పినటువంటి మాట. అబోటాబాద్ అనేటువంటి ప్లేస్కి క్యాన్సర్కి సంబంధించినటువంటి మెడిసిన్స్, అంటే ఒక ప్లాన్ ప్రకారం ఆయన వెళ్ళాడు అనేది ఒక క్లారిటీ వస్తుంది అందులో. నెల క్రితం ఆల్రెడీ pakistan లో ఉన్నారు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే pakistan కి వెళ్ళేటువంటి ప్లాన్ చేసుకున్నారు. క్యాన్సర్ పేషెంట్ అని చెప్తున్నారు. పైగా అబోటాబాద్ అనేటువంటి ఒక లొకేషన్ పేరు చెప్తున్నారు. అబోటాబాద్ అనేటువంటి లొకేషన్ పేరు వినగానే బయట ప్రపంచంలో అందరికీ తెలిసేది గతంలో అంతర్జాతీయ ఉగ్రవాది అని చెప్పినటువంటి ఒసామా బిన్ లాడెన్ని అక్కడే పట్టుకున్నారు. అబోటాబాద్లో చాలా వరకు ఉగ్ర శిబిరాలు ఉన్నాయని భారతదేశం కూడా ఆరోపిస్తుంది. అబోటాబాద్ ఎక్కడుంది అది కూడా ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇది pakistan లో ఉన్నటువంటి అబోటాబాద్ రీజియన్. ఇక్కడ నుంచి ఒక్కసారి మనం ఇలా జూమ్ అవుట్ చేసుకుంటూ వస్తే ఇది ఇండియన్ బార్డర్కి, ముఖ్యంగా కాశ్మీర్ బార్డర్కి ఎంత దగ్గరలో ఉంది అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది మనకి. సో ఇక్కడి నుంచి తీవ్రవాద శిబిరాలు నడిచేటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ లొకేషన్ ఇది ఇది ఇంటర్నేషనల్ బార్డర్గా చూపించేటువంటి ప్లేస్ ఇది. కాకపోతే భారతదేశానికి సంబంధించి శ్రీనగర్ ఇక్కడ కనిపిస్తుంది, ముజఫరాబాద్ ఇక్కడ కనిపిస్తుంది. అంటే Abbottabad very near to Pak occupied Kashmir. Pakistan Pakistan ఆక్రమించినటువంటి కాశ్మీర్కి అతి సమీపంలో ఉండేటువంటి ప్రాంతాలు. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ పూంచ్, రాజౌరి ఈ సెక్టార్స్ అన్నీ కూడా కనిపిస్తుంది. ఇటు ఇటు అటు జరిగినటువంటి పరిణామాలు ఇక్కడ చూస్తే బాలాకోట్ అనేటువంటి ప్లేస్ కనిపిస్తుంది. బాలాకోట్లో బాలాకోట్ స్ట్రైక్స్ గురించి మనకు తెలుసు. ఆల్రెడీ సర్జికల్ స్ట్రైక్స్ భారతదేశం చేసింది. గతంలో జరిగినటువంటి తీవ్రవాద దుశ్చర్యలకి ప్రతీఘాతంగా భారతదేశం బాలాకోట్ పైన అటాక్ చేసింది అనేది. సో ఇక్కడ అబోటాబాద్కి చెందినటువంటి పేషెంట్ అనేటువంటి మాట ఉపయోగించడం, ఈ అబోటాబాద్ ఎక్కడికి అంటే ఈ అబోటాబాద్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులతో ఈయనకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, పరిచయాలు ఏంటి, సో వీటన్నిటిని విశ్లేషించే క్రమంలోనే బయ్యా సన్నీ యాదవ్ ఇదే వీడియోలో కొంతమంది యువకులతో కలిసి బైక్ పైన వెళుతూ లాహోర్లో వెళుతూ కొన్ని అంటే కొన్ని రెస్టారెంట్స్కి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఇందులో ప్రజెంట్ చేశారు. సో ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. ప్లస్ ఇది షూట్ చేసింది ఎప్పుడు, ఏ రోజు అనేటువంటి సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ వీడియో పోస్ట్ చేసింది ఈ మధ్యనే రీసెంట్గా పోస్ట్ చేసినటువంటి వీడియో త్రీ డేస్ చూపిస్తుంది. ఆఫ్టర్ అటాక్స్, భారతదేశం సర్జికల్ స్ట్రైక్ అంటే భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేసిన తర్వాత తీసిన వీడియోలా, అంతకు ముందర తీసిన వీడియోలా. సో ఆ టైం లైన్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంటుంది. అతను కలిసిన వాళ్ళలో కూడా ఐదారుగురు బైక్ రైడర్స్ ఉన్నారు. అసలు వీళ్ళందరూ ఎవరు, వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు ఏంటి? చాలా దేశాలు తిరిగాడు, వంద దేశాలు తిరిగాడని చెప్పాడు. ఆల్రెడీ బంగ్లాదేశ్ కూడా వెళ్ళాడు, నేపాల్ కూడా వెళ్ళాడు, ఇట్లా అన్ని దేశాలు తిరిగాడు. కాబట్టి ఈయనకున్నటువంటి ఈ నెట్వర్క్, ఈ కనెక్టివిటీ ఏ విధంగా ఉపయోగపడుతుంది? కేవలం జ్యోతి మల్హోత్రా తనకున్నటువంటి పరిచయాల మేరకే అనేక మందిని ఈ స్పై నెట్వర్క్, స్పై రాకెట్లో ఇన్వాల్వ్ చేసింది. ఆమె ద్వారానే కీలకమైనటువంటి సమాచారం. ఈరోజు ఒక అరెస్ట్ జరిగింది ఉత్తరప్రదేశ్లో కాశీలో. కాశీలో జరిగినటువంటి ఒక అరెస్టు ఒక వ్యక్తికి సంబంధించి ఈ pakistan సైన్యంలో ఒక సైనికాధికారికి సంబంధించిన భార్య ద్వారా హనీ ట్రాప్ జరిగింది. అతని ద్వారా చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించారు. దాదాపు పదిహేను మందితో ఒక నెట్వర్క్ తయారు చేశారు. అతని ఫోన్ నెంబర్, అతని ఫోన్ లిస్ట్లో ఆరు వందల మంది పాకిస్తానీ వ్యక్తుల ఫోన్ నెంబర్లు ఉన్నాయి. అలానే నాలుగు దేశాలకు చెందినటువంటి వారితో అతను నెట్వర్క్ ఏర్పాటు చేశాడనేటువంటి విషయం బయటకు వచ్చింది. సో అదే తరహాలో సన్నీ యాదవ్ అనేక ప్రాంతాలను పర్యటిస్తూ ఉన్నాడు, అనేక మందితో ఇంటరాక్ట్ అవుతున్నాడు. ముఖ్యంగా pakistan కి పదే పదే ఎందుకు వెళ్తున్నాడు, వీటన్నిటిపైన కూడా ఎన్ఐఏ ఇప్పుడు ఆరాధిస్తుంది. అతను పెట్టినటువంటి వీడియోల్లో ఇచ్చినటువంటి హింట్ల ఆధారంగానే ఈ అన్వేషణ అంతా కూడా కొనసాగుతుంది. జ్యోతి మల్హోత్రా కూడా, జ్యోతి మల్హోత్రా ఖాలిద్కు ఉన్నటువంటి పరిచయాలన్నీ కూడా ఆమె పెట్టినటువంటి వీడియోల ద్వారానే ఎన్ఐఏ కూపీ లాగింది. ఇప్పుడు సన్నీ యాదవ్ నుంచి కూడా అలాంటి సమాచారాన్నే సేకరిస్తుంది. సన్నీ యాదవ్ కూడా ఈ స్పై నెట్వర్క్లో కీలక పాత్రధార కాదా అని తేల్చే పనిలోనే ఎన్ఐఏ ఉంది. ఈరోజు వరుసగా దేశంలో పదిహేను చోట్ల వరుస రైడ్స్ జరగడము, వివిధ ప్రాంతాల్లో అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం కూడా ఈ విచారణలో భాగమే అనేటువంటి సమాచారం వస్తుంది. వేచి చూడాలి క్లారిటీ ఏ విధంగా ఇస్తుంది ఎన్ఐఏ, దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఏ విధంగా ఇస్తుంది. మామూలుగానే ఒక యూట్యూబర్గా వెళ్ళారా లేదా ఏదైనా నెట్వర్క్తో కలిసి పనిచేస్తున్నారా అనేటువంటి విషయం తెలియాలంటే కనుక ఎన్ఐఏ అధికారికంగా ఇచ్చేటువంటి స్టేట్మెంటే ఇప్పుడు కీలకం అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.